Hello everyone, welcome to my channel Dharani's World. ఇవాళ special recipe quick and easy chicken nuggets. Let's start. Mixie జారులో మిల్క్ బ్రెడ్ త్రీ తీసుకుంటున్నాను. ఎడ్జెస్ కట్ చేసుకొని ఇట్లా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. సాల్ట్ వేసి కడిగిన చికెన్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఇందులో వేసుకోండి. వన్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. ఒక్క చుక్క వాటర్ పోయకుండా గట్టిగా పేస్ట్ లెక్క చేయండి. ఇంత గట్టిగా ఉండాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి నగెట్స్. కొంచెం చేతికి నూనె రాసుకోండి. నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని బాల్ లెక్క చేసుకొని రోల్ చేయండి, క్రాక్ లేకుండా. ఇట్లా వేసుకోండి, ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు నగెట్స్. ఫస్ట్ ఎగ్లో వేయండి. ఆ తర్వాత కార్న్ఫ్లోర్ అయినా మైదా అన్న తీసుకోండి. నిదానంగా మొత్తం కోట్ అయ్యేలాగా చేయండి. ఆ తర్వాత మళ్ళీ ఎగ్లో వేయండి ఎక్స్ట్రా క్రంచీ కోసం. ఆ తర్వాత బ్రెడ్ క్రమ్స్లో వేయండి. ఇట్లా రెండుసార్లు వేయండి బ్రెడ్ క్రమ్స్. ఇట్లా అన్నీ కోట్ చేసుకోండి. నూనె వేడయ్యాక ఒక్కొక్కటి వేసుకోండి. కేవలం మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఎర్రగా కాల్చుకోండి. ఇట్లా ఎర్రగా కాల్వండి. చూడండి ఎంత సాఫ్ట్గా క్రిస్పీగా ఉన్నాయో. కెచప్లో తినండి, బాగుంటుంది. చికెన్ నగెట్స్ is ready. కెచప్తో తినండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.